చూడండి ఒకసారి.
ఇంకెవరన్నా ఒక రైతు చూపియండి. ఈయన అడిగిండు కదా, ఈయన చూపియండి.
ఇంకోటి ఒకటి ఏదైనా ఉందా? ప్రింట్
ఇప్పుడు మేడం అదిగో పెద్ద ఎత్తున ఏమైందంటే ఫ్యాక్టరీ వాళ్ళు అయిపోయిండ్రు అందరు రైతుల పేర్ల మీద రుణమాఫీ వచ్చింది. ఆ రుణాలు అనేటివి రైతులకు ఇవ్వాలి, వేరేదేం లేదు. రైతులకు చెందేటట్లు ఉండాలి. రైతు పేరు మీద లేపే రుణాలు రైతులకే కావాలి.
అది సెకండరీ, కానీ మీరు లేకుండా ఎట్లా తెరిచిర్రు వాళ్ళ అకౌంట్?
అదే
అది కావాలి మాకు. అది ఎందుకు అడగరు మీరు? మీరు రేపు మీ చేనం కానీ ఇప్పుడు లోన్ అడుగుతున్నారు.
చేయొచ్చు, కాదన్నట్లేదు. అవును.
మాకు తెలియక మాకు మేము వాళ్ళకి తెలియక మోసపోయినాం. జరగని ఇప్పుడు చేసేది మాతోని సంతకాలు తీసుకుపోయి ఇక తప్ప పడితే భూములు అమ్ముకుంటారు సార్.
అట్లా ఇప్పుడు మీరు కూడా
అప్పులకైంది చెప్పినా లేదా సార్?
అప్పు రెండింటిని కలపకండి, రెండింటిని కలప ప్లీజ్ జస్ట్ వెయిట్. నేను అడుగు కాదండి, మీరు రెండింటిని కలపకండి. ఇప్పుడు మనం లోన్ ఇష్యూ ఉన్నప్పుడు దీన్ని ఫస్ట్ క్లియర్ చేసుకోండి. Inputs is different call. Justifying this కాదండి.
అతను చెప్పేది ఏంటంటే, నేను ఒక్క నిమిషం, అతను చెప్పేది అంటే అవన్నీ ఇస్తున్నాం, దానికోసం లోన్ తీసుకుంటున్నామని రైతుకు చెప్పినాము అని అంటున్నాడు అతను.
అవును సార్, చెప్పినాము, వాళ్ళతో సంతకం తీసుకున్నాం, అది వాళ్ళకు కూడా తెలుసు మేడం.
అలా రైతుకి మీకు ఇట్లా రుణం తీసుకుంటున్నాము చెప్పండి, మీరు చెప్పండి.
మేము అట్లా అవును సార్, అవును మేడం, మేము సంతకాలు మీతో సంతకాలు తీసుకున్నాం.
రుణాలు తీసుకుంటామని ఉంటారు మేడం.
ఇప్పుడు కాదు దశరథ్ గారు, ఇప్పుడు కాదు, గత ఎన్ని ఏళ్ళ నుంచి తీసుకుంటున్నాం.
మేడం మేడం
మీకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు, ఎప్పుడు కూడా ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు కూడా సెప్టెంబర్లో పే చేసేది ఉంది, అది ఇంకా టైం రాలేదు కాబట్టి
ఒకవేళ మీరు పే చేయకపోతే ఆ డబ్బులు ఎవరికి వస్తాయి? ఎవరు కట్టాల్సిందే? నోటీసులు వచ్చినాయి.
ఒకటి మేడం, మేడం
ఒకవేళ డబ్బు మీరు పే చేయకపోతే రైతు కట్టాల్సిందే కదా.
మేడం ఒక్క మేడం, ఇప్పుడు తొంభై ఐదు వేలు నాది లోన్ లేపింది ఉన్నది ఇండియా బ్యాంక్లో. ఇక ఇది ఇప్పుడు అప్పు ఎంత ఐదు ఎవరు చెప్పలేదు సార్, చెప్పింది మాకు ఇట్లా మా లోన్ ఉన్నదని చెప్తే మేము కట్టుకుంటాం. అవి మా పిల్లలకు రాలేదు మేడం. మెసేజ్ వచ్చింది ఫోన్ మా పేరు జరగని అప్పు ఉన్నదని.
నేను మా గాయత్రి షుగర్స్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మేము గత గత పదహారు సంవత్సరాల నుంచి కూడా, అంటే రెండు వేల ఆరు ఏడు సీజన్ నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడం జరిగింది గాయత్రి యూనిట్ టూ.
అప్పటి నుంచి కూడా రైతులకు ఏంటంటే రైతులు కూడా ఫ్యాక్టరీ మీద భరోసాతోటి చెరుకు సప్లై చేయడం, చెరుకు నాటడం ఇవన్నీ జరుగుతూ ఉంది. ఫ్యాక్టరీ కూడా ఏంటంటే ఈ ఫ్యాక్టరీ అనేది మెయిన్గా రైతుల మీద డిపెండ్ అయ్యి ఉన్న ఫ్యాక్టరీ. ఎందుకంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత రైతు నమ్మకాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోడిన పరిస్థితుల్లో ఉందంటే మాత్రం ఫ్యాక్టరీ మనుగడనే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా రైతులకు ఎలాంటి అంటే ఇది కొంచెం మాకు ఏంటంటే రైతుకు మాకు మధ్యన మా స్టాఫ్ మళ్ళీ ఎందుకంటే అవగాహన, ఎందుకంటే ఇది రెండు వేల మూడు అంటే గాయత్రి మన మాగి షుగర్ ఫ్యాక్టరీ వెళ్ళినప్పటి నుంచి కూడా మాకు యూబీఐ తోటి ట్రై ట్రైపార్టెడ్ అగ్రిమెంట్ కింద లోన్స్ తీసుకోవడం జరుగుతున్నది అప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫార్మర్స్ కూడా చాలా మంది అక్కడికి కామారెడ్డి షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేయడం జరిగేది. తర్వాత అది కంటిన్యూగా మేము జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పటిదాకా కూడా మేము ఏదైతే మనం రైతుల మీద పేరు మీద అయితే రుణం తీసుకున్నామో అది ఇన్ టైమ్ షెడ్యూల్ టైంలో మేము రీపేమెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం అంటే ఈ రుణమాఫీ అనేది మేము కార్పొరేట్ తోటి, ఎందుకంటే మేము రుణం తీసుకున్నా కానీ ప్రతిదీ కూడా ఫ్యాక్టరీ గ్యారంటీ ప్రాపర్టీస్ అన్నీ కంప్లీట్గా దానికి ప్లెడ్ చేసిన తర్వాతనే మాకు ఈ గ్యారంటీ మీదనే రుణం ఇవ్వడం జరుగుతుంది ఫార్మర్ పేరు మీద. దాన్ని ఎప్పటికప్పుడు ఇన్ టైంలో మేము పేమెంట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది వరకు కూడా రుణమాఫీ రావడం జరిగింది టూ టైమ్స్. ఆ టైంలో రుణమాఫీలో మాకు ఏంటంటే మేము ఏదైతే కార్పొరేట్ గ్యారంటీ ఇచ్చి తీసుకున్న రుణమాఫీ ట్రైపార్టెడ్ అగ్రిమెంట్ తీసుకున్న రుణమాఫీ అయితే జరగలేదు. ఇప్పుడు కూడా ఈ ఈ టైంలో కూడా ఈసారి కూడా మేము ఎందుకంటే ఈ రుణమాఫీ కార్పొరేట్ గ్యారెంటీ మీద తీసుకున్నాం కాబట్టి రైతులకు వర్తించదనే ఉద్దేశంతో మేము అనుకుంటా ఉన్నాం. బట్ ఏంటంటే మేము బ్యాంకర్స్ని కూడా అడిగి అడగడం జరిగింది. బ్యాంకర్స్ కూడా వాళ్ళు కూడా వర్తించదనే ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. తర్వాత ఈ మధ్య అంటే రైతులకు ఏదైతే మెసేజ్ రావడం, వాళ్ళు లోన్ తీసుకోవటం, తర్వాత మా బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా, ఎందుకంటే ఫస్ట్ టైం ఇది రైతుకు రైతు అంటే వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు రుణాలు చూపించడం, అంటే అందులో ఫ్యాక్టరీది, తర్వాత వాళ్ళు తీసుకున్న crop loan, personal crop loan రెండు కూడా చూపడం జరిగింది. దానికి మేము కూడా మా మేనేజ్మెంట్కి ఇమ్మీడియట్గా చెప్పడం జరిగింది, ఇట్లా ఉంది పరిస్థితి, కొంత రుణమాఫీ మన ద్వారా కూడా ఏదో జరిగినట్టు ఫార్మర్స్కు మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి దీని మీద ఇమ్మీడియట్గా బ్యాంకర్స్ తోటి సంప్రదించేసి ఇమ్మీడియట్గా మనం, ఎందుకంటే వాళ్ళ రుణమాఫీకి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం చూడాల్సిన పరిస్థితి మన మీద ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం రైతు కనుక మనం ఏదో మోసం చేసాం, ఇది చేసాం అని చెప్పేసి అనుకునే పరిస్థితి ఉందంటే మాత్రం
ఫార్మర్కి ఇంటిమేషన్
ఎక్కడైనా కానీ ఇవన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్ మేము మా ఫండ్స్ నుంచి ఇవ్వాలంటే fifteen percent rate of interest తోటే ఇవ్వాల్సి ఉంటుంది. కాకపోతే బ్యాంక్ నుంచి తీసుకుంటే రుణము తక్కువ ఉంటుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. రైతుకు కూడా మనం సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇవ్వాల్సిన ఉద్దేశంతో ప్రతి అంటే ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా అది జరుగుతున్న ప్రాసెస్, ఈరోజు కొత్తగా తీసుకున్న ప్రాసెస్ కాదు. కాకపోతే ఎప్పటికప్పుడు రీపేమెంట్ పేమెంట్ జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం ఈ రుణమాఫీ ఏదైతే ఉందో కేవైసీ లింకప్ చేయడం ద్వారా రైతుల ఏదైతే ఉందో వాళ్ళ కనపడుతూ ఉంది. కాబట్టి ఏది
ఎన్ని ఎన్ని కోట్లు సార్ మొత్తం?
సార్ ఇప్పుడు మీరు ఏదైతే తీసుకుర్రో.
మేనేజ్మెంట్ చెప్తే వాళ్ళు కూడా ఏదైతే రుణమాఫీ వర్తించింది అనుకోండి, ఒకవేళ మన ద్వారా వర్తించిందంటే రైతు కంపల్సరీగా మన దగ్గర ఏదైతే వచ్చిందో మనం రీపేమెంట్ చేసినా కానీ వాళ్ళు వర్తించిందంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రైతుకి ఇవ్వడం జరుగుతుందని చెప్పండి అని చెప్పి మాగి షుగర్ ఫ్యాక్టరీలో మేము తొమ్మిది కోట్ల ఒక లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. దాదాపు అంటే అంటే కామారెడ్డి జిల్లా, కా- సంగారెడ్డి జిల్లా సుమారుగా థౌజండ్ ట్వంటీ సిక్స్ అకౌంట్స్ ఉన్నాయి.
గవర్నమెంట్
ఆ, అంటే వెయ్యి ఇరవై ఆరు రెండు అంటే రెండు జిల్లాల్లో కలిపి మాగి షుగర్ ఫ్యాక్టరీ మీద ఏదైతే
రైతుకే
నేను చెప్తాను,
తీసుకున్నామో
లాభం కావాలి కదా.
నీకు అడుగుతా నీకు అడుగుతా నీకు
లోన్ ఏదైతే తీసుకున్నామో ఇన్పుట్ రూపకంగా ప్రతిదీ కూడా సీడ్ కానీ, తర్వాత ఫర్టిలైజర్ కానీ, తర్వాత లేబర్ అడ్వాన్సెస్ అనుకోండి, ఈవెన్ మిషన్స్ అడ్వాన్స్ అనుకోండి, ఇవన్నీ కూడా రైతులకే ఇస్తున్నాం మనం.
మీరు ప్రొవైడ్ చేస్తారు.
ఇన్పుట్ అంటే కైండ్ రూపంలో ఇస్తున్నాం. బ్యాంకు నుంచి మేము తీసుకుంటున్నాం, వాళ్ళకి ఇస్తున్నాం. ఈ ఇప్పుడు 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 ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం లోన్ కూడా తీసుకోలేదు. ఈ సంవత్సరం ఏది కూడా లోన్ కూడా తీసుకోలేదు. ఇక ముందు కూడా ఏంటంటే మేనేజ్మెంట్, ఎందుకంటే ఇటువంటి ఇటు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్న ఉద్దేశంతో ఇక ముందు కూడా ఈ లోన్స్ తీసుకోవాల్సిన అవసరం మనకు లేదు.
స్వామి స్వామి
మనం ఏదన్నా కానీ మన ఫండ్స్ నుంచే ఏదన్నా కానీ జనరేట్ చేసి కానీ ఇమీడియట్గా లోన్ ఫార్మర్ కావాల్సిన ఇన్పుట్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఏదైనా కానీ చేయాలన్న ఉద్దేశంతో అది కూడా.
చెప్పండి.
నా పేరు నూతన్ కుమార్, నారాయణఖేడ్ డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకులు. నిన్న ఈ మధ్య జరిగిన క్రాప్ లోను రుణమాఫీ విషయంలో మాకు కొన్ని రైతుల నుంచి కాంప్లైంట్స్ రావటం జరిగింది. ముఖ్యంగా చెరకు ఫ్యాక్టరీ నుంచి మేము రైతులకి పూర్తి భరోసా ఏమిస్తున్నామంటే, మీకు చెందాల్సిన రుణము మీ ఖాతాలో జమ చేసే విధంగా మేము గౌరవ జిల్లా అడ్మినిస్ట్రేషన్ గారికి పంపించడం జరుగుతుంది. కన్సర్న్ మన ఫ్యాక్టరీ యజమాన్యం వాళ్ళకు కూడా మేము చెప్పి వాళ్ళ కానించి లిస్టు ఈరోజే తెప్పించుకొని రేపటి దినాన మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా త్రూ మా డిఓ గారి ద్వారా ఆ నివేదికను సమర్పించి రైతులకు న్యాయం చేసేటట్టుగా మా వంతు కృషి మేము చేస్తాం. దాని జరిగింది. రైతులు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పడం జరుగుతుంది.
కలెక్టర్ గారు జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇటువంటి న్యూస్ ఆర్టికల్స్ కానీ, ఇటువంటి విషయం కానీ, మా శాఖలో నుంచి ఆఫీసర్స్ కానీ, ఈ రైతులు కొంతమంది షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి కొన్ని రుణమాఫీ ఫ్యాక్టరీ పాలు అనేసి చాలా మంది మాఫీ రాలేదన్నట్టుగా రైతులు పది చాలా మంది తిరిగారు.
బాటలు బాటలు తీసి
మా వ్యవసాయ అధికారి కూడా పోర్టల్లో చెక్ చేసి వాళ్లకు సో అండ్ సో రుణాలు అంటే ఆధార్ నెంబర్ ఆధారితంగా చూస్తాము. చూసినప్పుడు రెండు మూడు బ్యాంకుల్లోన ఖాతాల్లోన లోన్లు కనిపిస్తున్నాయి. కొన్ని రైతుకు తెలిసి ఉన్నాయి, కొంత తెలియనివి కూడా ఉన్నాయి అనేది మా దృష్టికి వచ్చింది. ఇదే సమయంలో జిల్లా కలెక్టర్ మేడం గారు కూడా ఏం చెప్పారంటే, అసలు అక్కడ ఫ్యాక్ట్స్ ఏంటి, ఆ ఫ్యాక్టరీ వాళ్ళని కూడా పిలుచుకోండి, అసలు అక్కడ ఏంటి జరిగింది అనేది ఒక నివేదికను సబ్మిట్ చేయమన్నారు. ఓకే, సో ఇప్పుడు దీని సంబంధించి మన డివిజన్ నుంచి కూడా మన సార్ ఉన్నారు, నారాయణఖేడ్ డివిజన్ నూతన్ కుమార్ గారు. ఈ సార్ మా వ్యవసాయ అధికారి గారు, మేమందరం కలిసి ఏంటంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అనేది నివేదిక మేము ఇస్తాము. ఇందులో ఫ్యాక్టరీ ఈ జనరల్ మేనేజర్ గారిని కూడా అడగడం జరిగింది. ఏంటి, ఎంతమంది రైతుల దగ్గర ఎంత రుణం అనేది తీసుకోవడం జరిగింది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడాను సబ్మిట్ చేయమన్నారు. ఇందులో రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి, వాళ్ళ ఫ్యాక్టరీ సంబంధించి ఏదైతే వాళ్ళు లోన్ అకౌంట్స్ తీసుకున్నారో ఆ లోన్ అకౌంట్ డేటా రైతు వారీగా, ప్లస్ రైతు యాక్చువల్ లోన్ అకౌంట్ ఎక్కడైతే అంటే వీళ్ళు ఎవరికి డబ్బు ఇచ్చేస్తామంటున్నారు అంటే అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఏంటంటే ఎవరు ఆందోళన చెందొద్దు అని అష్యూరెన్స్ ఇస్తున్నారు వాళ్ళు. సో ఏ అకౌంట్లోకి వాళ్ళు ఏ దలుచుకున్నారు అనేది కూడా డేటా అడుగు అడుగుతున్నాము. ఈ ఈవినింగ్ వరకు ఇస్తామన్నారు. సో ఈ నివేదిక ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి తీసుకుంటున్నాము. మనకు వచ్చిన డేటా అంటే చాలా మంది రైతులు కొన్ని సజెషన్స్ చెప్పారు, ఇలా ఇలా జరుగుతున్నాయి అనేది మన దృష్టికి తీసుకొచ్చిండ్రు. సో అవన్నీ కూడాను మేము మేడం గారికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. మేడం గారు ఒకటి మమ్మల్ని ఇక్కడ పంపించిన ఉద్దేశం ఏంటి అంటే రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, జిల్లా స్థాయి అడ్మినిస్ట్రేషన్ అనేది వాళ్ళకు అండగా ఉంది అనే ఆ మెసేజ్ తోటే మమ్మల్ని పంపించడం జరిగింది. కనుక మీరు కూడా ఎవరు కూడా భయాందోళనకు గురి కావద్దండి. ఏ ఇష్యూ ఉన్నా కూడా సామరస్యంగా కూర్చొని మాట్లాడి పరిష్కరించుకోవచ్చు. మనకేంటి, రైతుకు మోసం జరగకూడదు, రైతుకు చెందాల్సింది చెందాలి. రెండోది, కొంత తెలిసి తెలియక లోన్లు తీసుకున్నారు అనేది కూడా వచ్చింది. సో ఫ్యూచర్లో it is my request to factory officials, ఏదున్నా కూడా సిగ్నేచర్స్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏ కాగితం ఏంటిది అనేది చెప్పి వివరించిన తర్వాతే సంతకాలు తీసుకోవాలి. మూడోది, మనందరం ఇంత అవేర్నెస్తో ఉన్నాం, రైతులు కూడా ఇంతమంది వచ్చిండ్రు, ఇంత జరిగింది అంటే అంత గుడ్డిగా కూడా ఎప్పుడూ రైతులు సంతకాలు పెట్టకూడదు. మనకి రాకపోతే మన చదువు రాలేకపోయింది, మన కొడుకుంటాడు, మన పక్క ఎవరో ఒకరు మనకు తోడుగున్నారు కదా గ్రామంలో. సో తెలుసుకొని కూర్చొని జాగ్రత్తగా చూసి సంతకాలు పెట్టాలి.
తెలియ
దీని తర్వాతే సంతకాలు తీసుకోవాలి. అంటే ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ మొత్తానికి రైతుకి న్యాయం జరిగేటట్టుగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ పని.
నేల గ్రామం. అయితే మా పేరు మీద ఎంతమంది మీద లోన్ లేపిన అనేది డాటా మొత్తం సార్ వాళ్ళ దగ్గర ఉన్నది. అయితే ఆ డాటా మన ఏడీ గారికి ఇవ్వాలి. ఇచ్చి బ్యాంకర్లతో కూడా మీరు సమావేశం జరపాలి సార్. ఎందుకంటే మీరు ఇప్పుడు పెండింగ్ పెడుతున్నారు, ఇప్పుడు లేచిపోతున్నారు, ఏమున్నది అనేది తెలియక క్వశ్చన్, క్లారిటీగా అవుతుందా లేదా అనేది మీకే తెలియక క్వశ్చన్ సార్.
తెలుస్తలేదు. ఎందుకంటే
మాకెట్లా చెప్తారు ఇప్పుడు అవుతుందో లేదో మేము చర్చిస్తామని. పదిహేను రోజులు అయిపోయాయి సార్. ఇది పదిహేను రోజుల నుంచి ఇంకా చర్చలోనే ఉన్నారు సార్. ఇక ఇప్పుడు ఫస్ట్ విడత అయిపోతున్న లక్ష కిందికి మాఫీ, అందులో కొంతమంది రైతులకు న్యాయం జరగలేదు. ఇప్పుడు రెండో విడత వస్తున్నది ఫస్ట్ నుంచి ఒక లక్ష యాభై వేలు వస్తున్నది. మరి మీరు పదిహేను రోజులు పది రోజులు టైం అడుగుతున్నారు. ఆ లక్షన్నర లోపు కూడా రైతులకు నష్టం జరిగిపోతుంది. మర్ర ఇంకా పది రోజులు పెంచేసారు అనుకో, రెండు లక్షలు వస్తుంది, అది కూడా దాటిపోతుంది. మొత్తం మీద తెలంగాణ లోపల రుణమాఫీ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మేము ఏం చేయాలి సార్? మా బాధ్యత ఎవరు?
గవర్నమెంట్ రీబడ్జెట్ పెడుతుందని ఎవరు?
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.